Hi hello everyone, welcome back to Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో ఫిష్ మార్కెట్కి వచ్చాను. ఏం చేస్తానో ఒకసారి అయితే కనుక్కొని చూద్దాము. ఫస్ట్ అయితే ఫిష్ని అయితే తీసుకుంటున్నాను. మీకు ఆల్రెడీ ఫిష్ ఫ్రై చూపించాను, సో దాన్ని బట్టి మీరు గెస్ చేయగలరు. ఫస్ట్ అయితే ఫిష్ మార్కెట్కి వెళ్ళి ఫిష్ని అయితే ఫిష్ని అయితే తీసుకున్నాను. కేజీ వన్ ఫిఫ్టీ అంట, త్రీ కేజీస్ వరకు అయితే వచ్చింది. వీటిని బొచ్చెలు అంటారు. సో వీటిని అయితే తీసుకొని ఫస్ట్ అయితే మనము ఇంటికి వెళ్ళిపోదాం. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత చూద్దాం వీటిని మ్యారినేట్ చే మ్యారినేట్ చేశాక ఏం చేస్తాను అనేది. ఫస్ట్ అయితే ఉప్పు, మజ్జిగ, పసుపు వేసి బాగా క్లీన్ చేసి తర్వాత వీటిని మ్యారినేట్ చేసుకుంటున్నాను. కారం అయితే ఒక ఫైవ్ స్పూన్స్ వేసాను, చిన్న స్పూన్ కాబట్టి. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. జస్ట్ ఇవి అంతా ముక్కలు పట్టడానికే వేసుకుంటున్నాను. ఇప్పుడు సాల్ట్ కూడా అంతే, సాల్ట్ కూడా తీసుకుంటున్నాను. మన మెజర్మెంట్స్ అనేవి ఇంతే అనేది
What? What?
నా చేతి అంచనా బట్టి వేసుకుంటున్నాను. మీకు చెప్పాలంటే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. జస్ట్ ఇది ఉప్పు పట్టడం కోసమే.
Aha.
ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్, ధనియాల పొడి ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే వేసుకున్నాను. వీటిని అయితే ముక్కకు పట్టే వరకు ఈ విధంగా తిప్పుకోవాలి. మొత్తం కలిపేలాగా కలిసేలాగా తిప్పుకోవాలి. ముళ్ళు కుచ్చుకుంటూ ఉంటాయి, సో జాగ్రత్తగా కలుపుకోవడం మంచిది. ఇంకా ఈ విధంగా ముక్కన్నింటికి ఉప్పు కారం బాగా పట్టించేసి ఫ్రిడ్జ్లో అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుదాం. ఈలోపు మనం మసాలా దినుసులు ఇంకా చింతపండు పులుసు నానబెట్టుకోవడానికి చూద్దాము. ఫస్ట్ అయితే ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మసాలా దినుసులు చూద్దాము. దాల్చిన చెక్క, ఇంకా గసగసాలు ఒక టెన్ రూపీస్ ప్యాకెట్ తీసుకున్నాను. ఆ గసగసాలు కూడా వేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, జీలకర్ర టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్న తర్వాత ఇందులోనే లవంగాల్ని కూడా యాడ్ చేసుకుందాము. లవంగాల్ని యాడ్ చేసుకున్న తర్వాత వీటిని ఒక రెండు నిమిషాలు అయితే కళాయిలో వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వలన మనకి వీటిలో నుంచి సువాసన అనేది వస్తుంది. సో దీనికోసం అయితే ఒక రెండు నిమిషాలు దాల్చిన చెక్క, లవంగాలు కొంచెం వేగే వరకు తిప్పుకొని మిక్సీ జార్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవడమే. ఇప్పుడైతే ఫస్ట్ ఒక ఫిష్ తయారు చేసుకునే గిన్నెని తీసుకున్నాను. అందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, గ్రీన్ చిల్లీ వేసుకొని ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకుందాము. ఇప్పుడైతే మనం మిక్సీ జార్లో పట్టుకున్న మసాలా దినుసుల్ని ఈ విధంగా అయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ వేగే వరకు అయితే తిప్పేసుకుందాము. ఆనియన్స్ వేగే వరకు అయితే తిప్పుకుంటూ ఉండాలి ఈ విధంగా. సాల్ట్ వేసుకుంటే మనకి ఆనియన్స్ అనేవి త్వరగా వేగుతాయి. సో దానికోసం అయితే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఈ రెండింటిని బాగా వేగే వరకు ఉంచుకొని మనకి లాస్ట్లో పుదీనా అనేది చేదు రాకుండా ఉంటుంది. తాలింపులోనే మనకు పుదీనా కూడా యాడ్ చేసుకుందాము. వీటిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. కరివేపాకు యాడ్ చేసుకొని దీనిలో మనము ఇందాక ముక్కలకి అల్లం పేస్ట్ సరిపోయే అల్లం పేస్ట్ వేసాము. ఇక్కడ మళ్ళీ ఒకసారి యాడ్ చేసుకుందాము అల్లం పేస్ట్. మిగిలిన ఐటమ్స్ కూడా మనము ఈ ఫిష్కి పులుసుకి పట్టాలంటే ఫిష్ పులుసుని సపరేట్గా చేస్తున్నాను కదా, సో దానికోసం అయితే ఫిష్ పులుసులో ఈ విధంగా అల్లం పేస్ట్ వేసుకున్నాను. ఇందులోనే చింతపండు ఇందాక నానబెట్టుకున్నాను కదా, వాటిని స్క్వీజ్ చేసుకున్నట్లయితే మనకి ఈ విధంగా చింతపండు పులుసు అనేది వస్తుంది. దీన్ని కూడా యాడ్ చేసుకున్నాను. మనకు త్రీ కేజీస్ ఫిష్ పులుసులకి దాదాపుగా ఇంకా గ్రేవీ అనేది ఎక్కువగా పడుతుంది. సో దానికోసం అయితే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనం తయారు చేసుకుని పెట్టుకున్న మసాలా దినుసులను మిక్సీలో పట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని వేసుకుందాం. గరం మసాలా వేసుకోవాలి. మనకి ఫిష్ పులుసు అనేది అంత ఈజీగా టేస్ట్ అనేది రాదండి. మనం ఎంత మసాలా దినుసులు యాడ్ చేస్తే దాన్ని బట్టి ఫిష్ పులుసు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. గరం మసాలా యాడ్ చేసిన తర్వాత ఇందులో ఇంకా ఇందులోనే సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. త్రీ టేబుల్ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటిని వేసి ఒకసారి అయితే తిప్పేసుకుందాము. ఈ విధంగా మనం ఫిష్ని ముందే వేసి పులుసు వేసినట్లయితే ముక్క చెదురుతుంది. సో ఫస్ట్ అయితే మనం పులుసుని రెడీ చేసుకొని దాని తర్వాత మనం ఫిష్ ముక్కల్ని యాడ్ చేసుకుందాము. ఇందులో కొత్తిమీర యాడ్ చేసి ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టుకొని మరిగించుకోవాలి. ఇలా ఒకసారి మరిగిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని ఇందులో వన్ బై వన్ వేసుకోవాలి. మనము ఫిష్ ముక్కల్ని వేసేటప్పుడు దానికి సరిపడా గిన్నె ఉన్నట్లయితే అవి మంచిగా ఉడకవుతాయి, చెదరకుండా ఉంటుంది ముక్క అనేది. సో పెద్ద గిన్నె తీసుకున్నాను, దానిలోనే వేసుకుంటున్నాను. ఇది ఫిష్ పులుసు ఉడికించడానికే తీసుకున్న గిన్నె కాబట్టి సరిపోతుంది. ఇందులో కేజీ టూ కేజీస్ బౌల్స్ కూడా ఉంటాయి, దాన్ని బట్టి తీసుకోవాలి. ఈ గిన్నె అయితే సరిపడా వచ్చింది ముక్కలు వేసుకోవడానికి. ఈ విధంగా one by one three K Gs అయితే ఎట్ ఏ టైం చేశాను. ఎలా కుదురుతుందేమో అనుకున్నాను, బట్ చాలా టేస్టీగా ఉందండి. ఇంట్లో అందరు చాలా టేస్టీగా ఉంది అనేసి తినేశారు. ఇంకా ఇందులో అన్నీ వేసిన తర్వాత మ్యారినేట్ చేసి మిగిలిన కారం ఉప్పు కొంచెం అందులోంచి వాటర్ వస్తుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా మనకి కారం కూడా యాడ్ చేసుకుందాము ఇందులోనే. ఇప్పుడు జీరా పౌడర్. ఇక్కడ నుంచి మనం పులుసులో వేసే ప్రతిదీ చాలా ఇంపార్టెంట్. ప్రతిదీ వేసినట్లయితేనే మనకి ఫిష్ పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. కస్తూరి మేతి వేసాను, టూ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుందాము. ఇందులో అతి ఇంపార్టెంట్ అయిన మెంతి పొడి, దీనిలో టూ టేబుల్ స్పూన్స్ మెంతి పొడి ఖచ్చితంగా వేయాలి. మనకి ధనియా పౌడరు ఇవి లేకపోయినా సరే మెంతి పొడి ఉంటేనే మనకి ఫిష్ పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అన్ని పౌడర్లు వేసిన తర్వాత చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలి, ముక్క అనేది చెదరకుండా. పక్క నుంచి మనకి ఈ పులుసులోకి మనకి గ్రేవీలోకి ఈ మనం వేసిన పౌడర్లన్నీ వెళ్ళి ముక్కతో పాటు పులుసులో కూడా వెళ్ళి మనకి పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ముక్కకు కూడా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా ఒకసారి మరిగిన తర్వాత ఫిష్ మసాలాని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు కూడా ఒక రెండు నిమిషాలు ఈ విధంగా మొత్తం తిప్పేసుకొని సైడ్ నుంచి ఫైనల్గా కొత్తిమీరతో ఎండ్ చేయడమే. ఎంతో టేస్టీ అయిన ఫిష్ పులుసు రెడీ అండి. చాలా టేస్టీగా ఉంది. అన్నంలో వేసుకునేటప్పుడు ఒక గిన్నెలో తీసుకొని ముక్కలను ఒక గిన్నెలో తీసుకొని వేసుకోవాలి. అప్పుడు ముక్క చెదరదు. ఈ వీడియో ఏ విధంగా ఉంది అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Please subscribe my channel. Watch my video, share with your friends and family members. Thank you.